హాయ్ అండి, ఇవాళ మనం నమ్మినాలుక గుండెకాయ ఫ్రై చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగోండి ఒక పావు కేజీ నమ్మినాలుక గుండెకాయ. ఇదిగోండి గుండెకాయ నమ్మినాలుక కలిపి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసి చిన్న చిన్న ముక్కలు తాలింపు కోసం, ఒక ఉల్లిపాయ ఒక టమాటా పేస్ట్ కోసం, ఒక మూడు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు, ఇది కూడా మసాలా కావాల్సిన దినుసులు, ఒక వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ధనియాలు, తర్వాత మూడు లవంగాలు, ఒక యాలక, మూడు దాల్చిన చెక్కలు, ఒక చిన్న ముక్కలు, కొంచెం గసగసాలు, కొత్తిమీర కొంచెం. తర్వాత ఇవన్నీ మసాలాలండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి, కసూరి మేతి, ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇది మనం ఏమేం కావాలో వేసుకుందాం. అంటే మిక్సీ చేయవలసిన పదార్థాలు అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఇందాక మసాలాలు చూపించాను కదండి, అవన్నీ వేసేద్దాము. ఆ తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకున్నాం కదండి, కోసుకొని ఉంచాము, అది కూడా వేసి పేస్ట్ చేసేద్దాం. ఇందాక మసాలా చూపించాను కదండి, ఇదిగోండి ఇలా పేస్ట్ చేసుకుందాం. ఆ తర్వాత ఇవి చూపించాను కదా, గుండెకాయను నమ్మినాలుక ఇలా ముక్కలుగా కోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం అండి. ఇదిగోండి ప్యాన్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక ఫోర్ స్పూన్స్ వేసుకుందాం అండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసాను కదండి, అది ఇలా వేయించుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు కాస్త ఇలా వేగాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేద్దామండి. కొంచెం బ్రౌన్ కలర్లో రానివ్వండి వేగినప్పుడు. ఫ్రెండ్స్ ఇలా వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కొంచెం వేసుకుందామండి. ఫ్రెండ్స్ ఈ మసాలా ముద్ద మాత్రం నేను అంటే పేస్ట్ తయారు చేసే విధానం చెప్పాను కదా, ఈ మాత్రం మీరు స్కిప్ చేయకుండా మీరు ఇది చేసి మీరు తప్పకుండా వెయ్యండి, అప్పుడు కూరకు టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇలా వేగింది. వేగిన తర్వాత ఇందులో ఉప్పు, ఉప్పు మనకు తగినంత, అంటే ఎవరికి ఎలా తగ ఎంత వేసుకుంటారో అంత, చిటికెడు పసుపు, తర్వాత కారం ఫ్రెండ్స్, అది కూడా మీకు ఎంత కావాలో, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసాను. ఇవన్నీ వేసాం కదండి, ఇలా కొంచెం వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇలా కోసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేద్దాం. ఇది మాత్రం మీరు కంపల్సరీ మీరు తింటే మంచిదండి. దీనివల్ల బ్లడ్ బాగా చేకూరుతుంది. ఎందుకంటే ఇది నమ్మినాలుక ఎక్కువ ఎవరు తినరు ఇష్టపడి. ఇప్పుడు దీంతో పాటు గుండెకాయ కూడా రెండు కలిపాను కాబట్టి టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. మీరు చక్కగా ఇంత పెసర రోటీలోకి తర్వాత రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి, బ్లడ్ చేరుతుంది, చాలా బాగుంటుందండి. అందుకే నేను మరీ మరీ మీకు చెప్తున్నాను. ఈ మసాలా కూడా నేను చెప్పిన విధంగా చేసి వెయ్యండి, మీరే చెప్తారు ఎంత బాగుందో కామెంట్ బాక్స్లో పెడతారు. ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇది ఇలా తీద్దామండి ఎంతవరకు. ఇదిగోండి ఇలా వేగింది కదా, వేగి కొంచెం ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే చాలు, అంతే. వాటర్ వేసుకుని ఇప్పుడు కొంచెంసేపు అది బాగా దగ్గర అయిపోయినంత వరకు ఉడికిద్దామండి. మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి ఇలా ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్ ఉంటుండగా మనం ఏం చేద్దామంటే కొంచెం మసాలా పొడి వేద్దాము. కొంచెం ఎక్కువ వేసుకోకండి, మరి బాగోదు. ఇదిగోండి కొంచెం. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా వేసి మళ్ళీ మూత పెట్టేసి ఇది దగ్గర బాగా దగ్గర అయిపోయినంత వరకు తీసి చూద్దామండి. అయిపోయిందండి. ఇదిగోండి ఇలా ఆయిల్ పైకి తేలి ఇలా తేలితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో చివరిగా కొంచెం కసూరి మేతి వేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన గుండెకాయ నమ్మినాలుక ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది రైస్కి, చపాతీకి అన్నిటికీ బాగుంటుంది. దయచేసి మీరు ఇంట్లో ట్రై చేసి మాకు ఇది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది మీరు మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి, ప్లీజ్ అండి. Thank you అండి.